అలీనోద్యమం పంతొమ్మిది వందల యాభై నాటికి ప్రపంచం రెండు కూటములుగా విడిపోయింది. ఈ రెండు పక్షాలలో దేని వైపున లేకుండా ఉండటానికి అవకాశాలు లేకపోయినా అటువంటి ప్రయత్నమే అలీనోద్యమం. ఇరవై తొమ్మిది ఆసియా, ఆఫ్రికా దేశాలు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇండోనేషియాలోని బాండుంగ్ ఒక సమావేశాన్ని నిర్వహించాయి. జవహర్లాల్ నెహ్రూని ఈ సమావేశానికి అధికార ప్రతినిధిగా ఎంపిక చేశారు. ఈ సమావేశానికి సుకర్నో, ఇండోనేషియా ప్రధాని సుకర్నో, కామనే క్రూమా ఈయన ఈజిప్ట్ ప్రధాని, గమ్ గమల్ అబ్దుల్ నాజర్ గమల్ అబ్దుల్ నాజర్ ఈజిప్ట్ ప్రధాని, బోసెఫ్ బ్రిడ్జ్ టిటో యుగోస్లేవియా ప్రధాని వంటి ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. అలీనోద్యమం స్థాపించడంలో జవహర్లాల్ నెహ్రూతో కృషి చేసిన వ్యక్తి Eisenhower, Winston Churchill, F D Roosevelt, colonel Gamal Nasser. Colonel Gamal Nasser answer అవుతుంది. నెక్స్ట్, ఈ సమావేశంలో అలీన విధానముగా ఉద్యమ రూపం దాల్చింది. ఏ సమావేశంలో? బెల్గ్రేడ్ సమావేశంలో. ఇది యుగోస్లేవియా రాజధాని బెల్గ్రేడ్, యుగోస్లేవియా రాజధాని బెల్గ్రేడ్ అనేది. దీని మొదటి సమావేశం పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఏ మొదటి సమావేశం? అలీనోద్యమం మొదటి సమావేశం పంతొమ్మిది వందల అరవై ఒకటి సెప్టెంబర్లో యుగోస్లేవియా రాజధాని బెల్గ్రేడ్లో జరిగింది. దీనికి ఇరవై ఐదు దేశాలు హాజరవ్వడం జరిగింది. రెండు వేల పన్నెండు నాటికి దీని సభ్యత్వం నూట ఇరవైకి పెరిగిపోయింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎన్ని దేశాలు ఉన్నాయి? ఇరవై ఐదు దేశాలు ఉంటే రెండు వేల పన్నెండు నాటికి నూట ఇరవై దేశాలకి పెరిగింది. దీనిలో పదిహేడు పారశీల పరిశీలక దేశాలు ఉన్నాయి. దీనిలో పదిహేడు పరిశీలక దేశాలు ఉన్నాయి. యుగోస్లేవియా రాజధాని యుగోస్లేవియా రాజధాని బెల్గ్రేడ్. మూడు ఉద్దేశాలతో మొదటి సమావేశం జరిగింది. అలీనోద్యమ సభ్య దేశాల మధ్య సహకారం, వీటిలో అనేకం కొత్తగా స్వతంత్ర దేశాలు అయ్యాయి. వీటిలో అనేక అనేక అనేకమైన దేశాలు కొత్తగా స్వాతంత్రం పొందడం జరిగింది. పెరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధ తీవ్రతలు, మిగిలిన ప్రపంచంపై దాని ప్రభావం, అదేవిధంగా వలస పాలన నుండి విముక్తి అయిన దేశాలు ఏ సైనిక శిబిరంలో చేరకుండుట. మొదటి రెండు అగ్రరాజ్యాలు పోటీ పడుతూ వివిధ దేశాలను తమ వైపుకు లాక్కోవడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో భారతదేశం వంటి దేశాలు స్వాతంత్ర వైఖరిని వ్యక్తపరచుకోవటానికి అలీనోద్యమం దోహదపడింది. అగ్రరాజ్యాలను ఒకదానికి మరొకటి వ్యతిరేకంగా ఉపయోగించుకొని కొత్తగా అభివృద్ధి చెందిన దేశాలు తమకు కావలసిన సహాయాన్ని, స్థానాన్ని పొందగలిగాయి. అలీనోద్యమ దేశాల మధ్య విభేదాలను పరిష్కరించుకోవడానికి కూడా కొంతవరకు ఇది దోహదపడింది. అగ్రరాజ్యాలు అలీనోద్యమాన్ని అనుమానపు దృష్టితో చేశాయి. అంతర్జాతీయ అంశాలపై అలీనోద్యమం రష్యాకి దగ్గరగా ఉందని అమెరికా భావించింది. ఆఫ్ఘనిస్తాన్పై సోవియట్ దాడి చేయటం వలన స్పందించకపోవటం అలీనోద్యమ నిష్పక్ష సిద్ధాంతాలకు భిన్నంగా ఉందని అమెరికా విమర్శించింది. అలీన దేశాల మధ్య యుద్ధాన్ని నివారించలేకపోవటం మరో లోపం. ఇరాన్, ఇరాక్లు ఏడేళ్ల సుదీర్ఘ యుద్ధం చేసినప్పుడు అలీనోద్యమం ఏమీ చేయలేకపోయింది. అలీనోద్యమ రూపకర్తలు ఇక్కడ చూడండి. అలీనోద్యమ రూపకర్తలు ఎవరంటే Marshal Tito, Marshal Tito, Marshal Tito, అదేవిధంగా అబ్దుల్ నాజర్, జవహర్లాల్ నెహ్రూ, ఈ ముగ్గురు కూడా అలీనోద్యమ రూపకర్తలు. ఇది అలీనోద్యమం గురించి ఫ్రెండ్స్.